నమస్తే అండి, నేను మీ మారుతి శ్రీరామ్. ఈ రెండు వేల ఇరవై ఐదు దేవీ శరన్నవరాత్రి సందర్భంగా మనకు అత్యంత ముఖ్యమైన విషయం, మనము ఇదివరకే మనం చెప్పుకున్న విషయం, ఈ నవరాత్రుల్లో తిథి వృద్ధి ఉండడం చేత మనకు ఇరవై ఐదవ తారీఖు మనకు ఒక ప్రత్యేకమైన అవతారం కాత్యాయని దేవి అవతారం వస్తుంది. దేవి నవరాత్రుల్లో మన విజయవాడ కనకదుర్గాదేవి ఆలయ సాంప్రదాయం ప్రకారం మన కాత్యాయని దేవి అవతారం రావడం ఈ ఈ ఈ నవరాత్రుల్లో మనకు అత్యంత విశేషం. ఎందుకంటే మన కాత్యాయని అమ్మవారు మనకు వివాహం కాని కన్యలు ఎవరైతే ఉన్నారో, వివాహ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, పెళ్లి కాకుండా ఎన్నో ఎన్నో సందర్భాలు ఎన్నో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ సరైన సంబంధాలు దొరకడం లేదు, అటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో వారికి, అట్లాగే ఆల్రెడీ పెళ్లి అయ్యి వివాహ వివాహం అయ్యి అయ్యి వివాహానంతర చిన్న చిన్న సమస్యలతో బాధపడుతున్న వివాహితులకు కానివ్వండి, అటువంటి వాళ్ళందరికీ కూడాను ఈ కాత్యాయని దేవి యొక్క పూజ లేదా దర్శనం చేత ఈ నవరాత్రుల్లో అత్యంత విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మనం ఏ విధంగా ఈ కాత్యాయని అమ్మవారి దర్శనము పూజ చేయడం ద్వారా మనము వివాహం అత్యంత తొందరగా కుదిరే విధంగా మనం ప్రయత్నం చేయవచ్చు మనం చెప్పుకుందాం. మొదటగా ఈ కాత్యాయని దేవి అవతారం నాడు వివాహం కాని కన్యలు ఎవరైతే ఉన్నారో వారు దగ్గరలో ఉన్నటువంటి మీ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి, అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చకుల్ని సంప్రదించి మీతో మీరు మీరు వెళ్ళేటప్పుడు ఒక పసుపు తాడు తీసుకుని వెళ్ళండి. పసుపు తాడు తీసుకుని వెళ్ళి అర్చ అక్కడ అర్చకులకి ఇచ్చి అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేయించుకొని ఆ పసుపు తాడుని వచ్చేటప్పుడు మీకు కూడా తెచ్చుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవడం ద్వారా మీకు వివాహ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటపడి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అట్లాగే వివాహితులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని ఆ రోజు అమ్మవారిని అర్చించడం ద్వారా, అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయడం ద్వారా, అమ్మవారి దగ్గర కూర్చొని కాత్యాయని అమ్మవారి దగ్గర మనం కుంకుమార్చన చేయడం ద్వారా వివాహంలో ఉన్నటువంటి ఆ సమస్యలు కూడా వాళ్ళ వాళ్ళ సంసారంలో ఉన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి వారు అత్యంత సుఖవంతమైనటువంటి సంసార జీవితాన్ని కూడా గడపగలిగే అవకాశం ఉంటుంది. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాత్యాయని అమ్మవారి అవతారంలో మనకు కాత్యాయని అమ్మవారి గాయత్రి ఉంటుంది. మనకు మీకు అందరికీ తెలిసిన విషయమే. మనకు మనకు విష్ణు గాయత్రి ఎట్లా అయితే ఉందో, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మనకు ఇలా విష్ణు గాయత్రి ఎట్లయితే చెప్పుకుంటున్నామో అట్లాగే అమ్మవారి దుర్గా గాయత్రిని మనం కూడాను మనకి ఇందులో విశేషం చూడండి, మీరందరూ ఎంతో సంతోషపడతారు. మనం దుర్గా దేవి గాయత్రి చెప్పుకున్నప్పుడే మనం ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇట్లా మీరు మనం అమ్మవారిని మనం అనుకుంటూనే ముందు కాత్యాయనిగానే పిలుచుకుంటున్నాం. అమ్మవారి మొదటగా ఆవిడకి మనం అమ్మవారు ఏ నామంతో పిలిస్తే అత్యంత ప్రసన్నమవుతుందో ఆ నామమే కాత్యాయని నామం. ఆ అమ్మవారు కాత్యాయని మహర్షికి కుమార్తెగా రావడం చేత కాత్యాయనిగా పిలువబడుతోంది. ఈ కాత్యాయని అమ్మవారి దుర్గా దేవి గాయత్రి ఏదైతే ఉందో ఈ గాయత్రిని మనం గనక మనము నూట ఎనిమిది సార్లు వివాహం కాని ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ కాత్యాయని అవతారం రోజు గురువారం నాడు ఇరవై ఐదవ తారీఖు మీరు అమ్మవారి సన్నిధిలో కూర్చుని ఒక నూట ఎనిమిది సార్లు అమ్మవారి గాయత్రి పఠించడం ద్వారా కూడా అమ్మవారి విశేషమైన అనుగ్రహానికి పాత్రలై మీ వివాహం ఏదైతే ఆలస్యం అవుతుందో ఆ వివాహం, ముఖ్యంగా కుజదోషం ఉన్న వాళ్ళు మీకు కాత్యాయని వ్రతం మీకు తెలుసు, మార్గశిర మాసంలో మనం కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. వివాహం కాని ఆడపిల్లకి అత్యంత అనుకూలవంతమైన వరుడు లభించడానికి, అత్యంత మంచి సంబంధాలు రావడానికి కాత్యాయని వ్రతం ఆచరించమని ఈ మధ్య మనం తరచుగా చెప్తూ చెప్తూ ఉన్నారు పెద్దవాళ్ళు కూడా, మనం ఆచరిస్తూ ఉన్నాము. ఈ ఈ దేవీ నవరాత్రుల్లో ఎటువంటి వ్రతం ఏ మీరు ఏడు ఏడు మంగళవారాల పాటు కాత్యాయని వ్రతం ఆచరించడం ద్వారా, ఏడు నైవేద్యాలు సమర్పించడం, ఆ విధి విధానాలు అనుసరించడం ద్వారా ఏదైతే ఎంతైతే పుణ్యం ఎంతైతే మనకు ఫలితం ఉంటుందో అంతే ఫలితం అత్యంత క్షిప్రంగా అత్యంత శీఘ్రంగా మనకు ఇవాళ ఈ కాత్యాయని అవతారం రోజు మీరు వెళ్ళి కనుక అమ్మవారి దర్శనం చేసి ఈ అమ్మవారి దగ్గర కాత్యాయని గాయత్రి జపం చేయడం ద్వారా నూట ఎనిమిది సార్లు మనం పారాయణ చేయడం ద్వారా, అట్లాగే అమ్మవారి దగ్గర మీరు ఈ పసుపు తాడు పెట్టి అమ్మవారి దగ్గర పూజ చేయించుకొని తెచ్చుకొని మన పూజా మందిరంలో పెట్టుకోవడం ద్వారా మీకు అత్యంత అనుకూలవంతమైన ఫలితాలు వచ్చి మీకు వివాహం తొందరగా కలుగుతుంది. మీరు ఈ ఈ అమ్మ ఈ ఈ అమ్మవారి కాత్యాయని దేవి యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. ఈ కాత్యాయని ఎప్పుడైతే మనం మాట్లాడుకున్నా కాత్యాయని అమ్మవారి వృత్తాంతం తెలుసుకుందాం మనం. కాత్యాయని మహర్షి అని మనకు మహర్షి ఉన్నారు. కాత్యాయని మహర్షి కొన్ని వేల సంవత్సరాలు మన భువనేశ్వరి దేవి ఆదిపరాశక్తి గురించి ఘోరమైన తపస్సు చేస్తారు. అమ్మవారు ఆయన తపస్సుకి అత్యంత ప్రసన్నురాలై ఆయనకు అనుగ్రహంతో ఆవిడ దర్శనం ఇచ్చి నీకేం వరం కావాలి కోరుకొని కాత్యాయని మహర్షిని అడుగుతుంది. అమ్మవారు అడి అలా అడిగినప్పుడు కాత్యాయని మహర్షి నాకు
బిడ్డగా నువ్వు రావాలి తల్లి అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారిని వరం అడుగుతారు. అమ్మవారు అత్యంత ప్రసన్నత ప్రసన్నురాలే నేను నీకు తప్పకుండా బిడ్డగా వస్తానని చెప్పేసి ఆ వరాన్ని అనుగ్రహిస్తారు. ఇదే సందర్భంలో మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వరం చేత బ్రహ్మ గురించి మన ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మని బ్రహ్మని ప్రసన్నం చేసుకుంటాడు. ప్రసన్నం చేసుకుని నాకు మృత్యువు లేకుండా వరం ప్రసాదించమని బ్రహ్మని వేడుకుంటాడు. బ్రహ్మని వేడుకున్నప్పుడు మృత్యువు లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమైన విషయం కాబట్టి తత్సమానమైన వ్రతం తత్సమానమైన వరాన్ని అనుగ్రహించే విధంగా అడగమన్నప్పుడు నాకు ఆడవాళ్ల చేత, ముఖ్యంగా మహిళల చేత మాత్రమే మరణం కావాలి అని వరం కోరుకుంటాడు. ఎందుకంటే పురుషులే వీరుడు, పురుషులు మాత్రమే బాణాలు సంధించగలరు, ఆయుధాలు ప్రయోగించగలరు. ఆడవాళ్ళు అబలలు, అశక్తులు. ఆడవాళ్ళ మీద ఒకటువంటి చులకన భావం ఈ మహిషాసురుడికి ఉండడం చేత వాళ్ళు వాళ్ళ వల్ల నేను మరణం కోరుకుంటే నాకు మరణం అనేది అసాధ్యం, ఒక ఆడమనిషి ఎప్పటికీ నన్ను చంపలేదని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో బ్రహ్మదేవుడి దగ్గర ఈ వరాన్ని పొందుతాడు. పొంది ఆ వరగర్వంతో ముల్లోకాల్ని పీడిస్తూ ఉంటాడు మహిషాసురుడు. మళ్ళా ఇక్కడ ఇక్కడ కాత్యాయని దేవి, ఆ కాత్యాయని మహర్షి కుమార్తెగా వచ్చింది కాత్యాయని దేవి ఆదిపరాశక్తి. అమ్మవారు పెద్దదయ్యి కన్య అమ్మవారు పెద్దదై వివాహ వయసుకు వచ్చేటప్పటికి ఆవిడ ఎంతో సౌందర్యవతిగా ఎంతో ప్రకాశవంతంగా ఉంటూ ఉంటుంది. అదే సందర్భంలో ఈ మహిషాసురుడి కొలువులో ఉన్నటువంటి చండముండులనే రాక్షసులు ఈ అమ్మవారిని చూసి ఈ అమ్మవారి యొక్క సౌందర్యాన్ని ముగ్ధులై మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఈ కాత్యాయని దేవి ఎంతో అందంగా ఉన్నారు, ఎంతో సౌందర్యవతి, ఇటువంటి సౌందర్యవతి నీకు పట్టమహిషిగా ఉండదగ్గ ఉండదగ్గవారు, అందువల్ల నువ్వు తప్పకుండా ఈమెను వివాహం చేసుకోవాల్సిందని చెప్పి చండముండులు ఆయన్ని మహిషాసురుని రెచ్చగొట్టే విధంగా కూడాను వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మహిషాసురుడు అప్పుడు చండముండుల ద్వారానే వర్తమానం పంపిస్తారు, మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెప్పేసి కాత్యాయనికి వర్తమానం పంపిస్తారు. పంపించినప్పుడు అమ్మవారు జగజ్జనని ఏం చేస్తుందంటే, నేను నేను నన్ను యుద్ధంలో గెలిచిన వారిని మాత్రమే నేను యుద్ధం చేసుకుంటానని చెప్పేసి అమ్మవారు ఒక షరతు పెడుతుంది. ఆ షరతు ప్రకారం అప్పుడు మహిషాసురుడు చండముండుల్ని ముందుగా పంపడం, అమ్మవారు చండముండుల్ని కూడా సంహరించడం, అలాగే శుంభనిశుంభులైన రాక్షసుల్ని కూడా సంహరించడం, ఆఖరిగా ఈ మహిషాసురుడు తానే యుద్ధరంగంలోకి దిగి అమ్మవారితో తలపడి ఒకానొక సందర్భంలో మహిష రూపంతోనూ ఒకానొక సందర్భంలో మనుష్య రూపంతోనూ అమ్మ అమ్మవారితో ఘోరమైన యుద్ధం చేసి అమ్మవారు దేవతల ద్వారా, త్రిమూర్తుల ద్వారా, ఇంద్రుడు ఇంద్రుడు తదితర దిక్పాలకులు దేవతల చేత అందినటువంటి అస్త్ర శస్త్రములు అన్నీ కూడా కలిగినటువంటిదే అష్టాదశ అష్టాదశ భుజముల్ని కలిగి సింహవాహిని అమ్మవారు కాత్యాయని దేవి ఈ మహిషాసురుని మధ్యని సంహరిస్తుంది. సంహరించి ఆ లోకములన్నిటికీ కూడాను అను లోకములన్నిటికీ సంతోషాన్ని కలుగజేస్తుంది. అందువల్ల ఈ కాత్యాయని దేవి కథ ఏదైతే ఉందో, జన్మ వృత్తాంతం ఏదైతే ఉందో, మనం ఈ వృత్తాంతాన్ని కూడా కాత్యాయని అవతారం రోజు కనుక మనం విని మనం పారాయణ చేసుకోవడం ద్వారా కూడా అమ్మవారి విశేషమైన అనుగ్రహానికి మనం పాత్రలు కావచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలు కూడా ఈ చిన్న వ్రత కథ మనకు ఆ రోజు ఆ గురువారం నాడు ఇరవై ఐదవ తారీఖు ఈ వ్రత కథ కూడా, ఈ కథ ఏదైతే ఉందో ఇది కూడా చక్కగా వినండి, చక్కగా చదువుకోండి. అందువల్ల అమ్మవారి అనుగ్రహానికి విశేషంగా పాత్రలు అవుతారు. మనం ఆ విధంగా కాత్యాయని దేవిని ప్రార్థించడం ద్వారా మీ అందరికీ కూడాను విశేషంగా వివాహం అంద అత్యంత అత్యంత అనుకూలమైనటువంటి సంబంధాలు వచ్చి మీరందరూ కూడా ఉన్నతంగా జీవితంలో మీరు సెటిల్ అవ్వాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ కూడాను దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా అందిస్తూ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలి, అమ్మవారి దయ మనందరి మీద ఎప్పుడు సంపూర్ణంగా ప్రసరించాలని చెప్పేసి మన వ్యూవర్స్ అందరికీ కూడాను వ్యూవర్స్ అందరి కోసం నేను అమ్మవారిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తెలియచేయడానికి కిందనే ఉన్న కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు మరికొన్ని ఆధ్యాత్మిక సందేశాలు ఏమన్నా ఉంటే ఈ వీడియో ద్వారా ఈ కమెంట్ సెషన్లో తెలియజేస్తే గురువు గారిని అడిగి నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.
సందేశాలు.